తులారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల మీద ఫోకస్ అనేది చాలా అధికంగా చేస్తారు. నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో కొన్ని మీకు ఏదైనా ఆహ్వానాలు అందడం, అంటే ఏంటంటే ఏదైనా ఇంటర్వ్యూకి రమ్మని చెప్పి మీకు ఏదైనా కాల్ రావచ్చు, లేకపోతే ఏదైనా ఉన్న వృత్తిలో అభివృద్ధికరంగా మీకు ఏదైనా అవకాశాలు లాంటివి రావడానికి మీరు చేసే కృషికి సంబంధించి కొంతవరకు అవకాశం లాంటిది లభ్యమవ్వడం, తద్వారా మీకు ఒక మానసిక స్థైర్యం లాంటిది పెంపొందడం, అలాగే మీ శ్రమకి తగిన గుర్తింపు లాంటిది రావడం అనేది అధిక శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి మీరు చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాల కన్నా కూడా మీ యొక్క మీ సోదర వర్గం, అలాగే మీతో పాటు ఉండే మీ మిత్రవర్గం యొక్క అనుకూలత అనేది బాగుంటుంది. మీ ఎఫర్ట్స్ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వారితో కలిపి మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో మాత్రం కొంత ఆచితూచి కొన్ని కొత్త నిర్ణయాలు మీకు సంబంధించిన అభివృద్ధి విషయంలో జాగ్రత్తలు పడడం అనేది ఒకటి ముఖ్యంగా కావాలి. కానీ సెల్ఫ్ ఎఫర్ట్స్ చాలా పెంచుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎక్కువ కృషితో దగ్గర ప్రయాణాలు కూడా అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే మీ యొక్క తోబుట్టువుల యొక్క సహకారం బాగుంటుంది. ఇలాంటివన్నీ బాగున్నప్పటికీ కూడా ముఖ్యంగా విద్యార్థులకు విద్యాపరమైన విషయాల మీద ఆసక్తి అనేది కొంతవరకు తగ్గడం, అలాగే మీ జ్ఞాపకశక్తి విషయాల్లో కొంత హెచ్చుతగ్గులు లాంటివి ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఆకస్మికమైన ఖర్చుల విషయంలో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం కనబడుతుంది కనుక తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థిక విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. అది కూడా వీలైనంత వరకు గృహ సంబంధమైన విషయాలు, గృహానికి సంబంధించిన లోన్లు కావచ్చు, లేకపోతే గృహ వాతావరణానికి సంబంధించిన విషయాలు, తోబుట్టులకు సంబంధించిన విషయాల్లో, ఏదైనా స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కానీ మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో ఆర్థిక సంబంధమైన ఖర్చులు అనేవి మీకు కనబడుతున్నాయి కనుక ఏ విషయమైనా అంటే నూతన కొనడాన్ని మీరు చేసే ప్రయత్నాల్లో అధిక ఖర్చులు అలాంటివి కనబడుతున్నప్పటికీ వ్యక్తుల మోసాలకి వీలైనంతవరకు దూరంగా ఉండడం, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం.